ఆధునిక ఆహారపు అలవాట్లతో ఆహార వినియోగంలో ప్రతికూల మార్పులొచ్చాయి. ముఖ్యంగా ప్యాకేజ్డ్ చిరుతిళ్లు యువత, పిల్లల ఆరోగ్యాన్ని గుళ్లచేస్తున్నాయి. చిన్న వయసులోనే ప్రమాదకర రోగాల బారిన పడేస్తున్నాయి. ఈ ఉపద్రవం నుంచి మీ కుటుంబాలని కాపాడుకోవాలంటే సమగ్ర పోషకాలు కలిగిన పదార్థాలతో నచ్చిన వంటకాలు చేసుకోవాలి. ఇందుకు చిరుధాన్యాలే ఉత్తమమైనవని ఇప్పటికే రుజువైంది. శరీరానికి శక్తిని ఇచ్చే, నిత్యం ఉత్సాహంగా ఉంచే చిరుధాన్యాలతో అనేక రకాల స్నాక్స్ తయారు చేసుకోవచ్చు. పాకసిరి పుస్తకం ద్వారా 100కు పైగా చిరుధాన్యాల వంటకాలను పరిచయం చేసిన Raitunestham ఆయా పదార్థాలను స్వయంగా చేసుకోలేని వారి కోసం అత్యంత నాణ్యతా ప్రమాణాలతో తయారు చేసి రుచికరమైన చిరుధాన్యాల స్నాక్స్ని అందిస్తోంది. చిరుధాన్యాలతో అనేక రకాల స్నాక్స్ Raitunestham పాకశాలలో నిపుణుల ఆధ్వర్యంలో తయారు చేస్తున్నారు. కొర్ర బిస్కెట్, రాగి బిస్కెట్, అవిసె లడ్డు, వేరుశెనగ చిక్కీ, జొన్న పేలాల లడ్డు, నల్ల నువ్వుల లడ్డు, మినప లడ్డు, కొర్ర లడ్డు, రాగి లడ్డు, తెల్ల నువ్వుల లడ్డు, జొన్న కొర్రల మురుకులు, జొన్న బూంది, కొర్ర బీట్రూట్ చెక్క పకోడీ, కొర్ర పాలకూర చెక్క పకోడీ, కొర్ర గుమ్మడి చెక్క పకోడీ, కొర్ర కాకరకాయ చెక్క పకోడీ, కొర్ర పుదీనా చెక్క పకోడీ, జొన్న క్యారెట్ మురుకులు, కొర్ర సోరకాయ చెక్క పకోడీ తదితర స్నాక్స్ని మీకోసం Raitunestham అందుబాటులోకి తెచ్చింది. Raitunestham అందించే మిల్లెట్ స్నాక్స్ ఆర్డర్పై అందించడం జరుగుతుంది. హైదరాబాద్, గుంటూరు, విజయవాడ నగరాల్లో ఈ కింది చిరునామాల్లో ఉన్న Raitunestham న్యాచురల్ ప్రోడక్ట్ స్టోర్స్లో మిల్లెట్ స్నాక్స్ లభిస్తాయి. డోర్ నెంబర్ 6-2-959, దక్షిణ భారత హిందీ ప్రచార సభ complex, Khairatabad, Hyderabad 500004. Phone number 04023306888,
9346845007.
People's hospital building, ground floor, Kukatpally, BJP office ఎదురుగా, మెట్రో పిల్లర్ A-817 పక్కన, Kukatpally, Hyderabad. Phone number 9908815432. Samata Nagar, MNR college దగ్గర, Bhagyanagar colony, phase 3, Kukatpally, Hyderabad. Phone number 9069072345. Door number 8-201, main road, Kornapadu, Vatticherukuru మండలం, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. Phone number 08632286355, 9705158899.
NTR stadium complex, Paradise hotel ఎదురుగా, garden centre, Guntur. Phone number 9705858899. Priya పిల్లల హాస్పిటల్ ఎదురుగా, Pantakaluva road, Patamata, Vijayawada. Phone number 9177705977. చిరుధాన్యాల వంటకాలు, స్నాక్స్ బల్క్గా ఎక్కువ మొత్తంలో కావాల్సిన వారు 9177705977 ఫోన్ నంబర్లో సంప్రదించి బల్క్ ఆర్డర్ చేయగలరు. ప్రజల ఆరోగ్య రక్షణే ధ్యేయంగా Raitunestham అందిస్తోన్న పోషక విలువలు కలిగిన చిరుధాన్యాల వంటకాలను ఒక్కసారి రుచి చూడండి. మరోసారి మీరే అడుగుతారు. మరి ఇక ఆలస్యం ఎందుకు? ఈ సదవకాశాన్ని వెంటనే సద్వినియోగం చేసుకోండి. చిరుధాన్యాల వంటకాలను వినియోగించి ఆరోగ్యంగా జీవించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.